ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ నమః. లక్ష్మీనారాయణలకు పాదార విందార్పణమస్తు. అలాగే ఓం శ్రీమాత్రే నమః. శ్రావణ మంగళగౌరీదేవికి శతకోటి వందనాలండి. కృష్ణాష్టమి కృష్ణాష్టమి ఇంట్లో చేసుకున్నామండి మేము. ఎప్పటి నుంచో నాకు చేసుకోవాలని ఆశ అండి. అంటే ఎలా అంటే అండి, చేసేదాన్ని. అంటే మేము పాతింట్లో ఉన్నప్పుడండి వెంకటేశ్వర ఫోటోకే తులసి మాల కానీ పూలమాల కానీ వేసి పాలు అటుకులు బెల్లం పెట్టుకొని దీపం పెట్టుకునేదాన్ని అంతే. కానీ ఈ సంవత్సరం రాధాకృష్ణుల్ని పెట్టి నాకు తెలిసిన విధంగా, నాకు తోచిన విధంగా, నా శక్తి కొలది నేను చేశానండి. అంటే స్వామితో మనసులో అనుకున్నానండి, స్వామి ఇల్లు కట్టుకున్నప్పుడు చెయ్యాలి అని. కృష్ణుడిని అయితే పెద్ద కృష్ణుని కొనలేకపోయానండి. అంటే ఇంకా ఎక్కడ అంటే మా బ్యాచ్లో ఒక ఆంటీ వాళ్ళ దగ్గర ఉంటుందండి విగ్రహం. అంటే ఇక్కడ అమ్మిన విగ్రహాల్లా కాకుండా చాలా బాగుంటుందండి ఆ విగ్రహం. అలాంటి విగ్రహం కావాలని చూశాను. అడ్రస్ ఉంది కానీ వెళ్ళడానికి అవ్వలేదు. ఈ అవకాశంతో, ఉన్నంత అవకాశంతో నాకు తెలిసిన విధంగా చేశానండి. అలాగే శ్రీకృష్ణుడిని చిన్న శ్లోకంతో మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందామండి. వసుదేవస్తుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. స్వామివారిని అంటే స్వామి గురించి చెప్పినప్పుడు చిన్న శ్లోకంతో తలుచుకుందామని అలా చెప్పానండి. అలా అనుకున్నానండి. అనుకొని మరి అనుకున్నప్పుడు చేసేయాలి కదండి. ఎప్పుడు పరిస్థితులు ఎలా ఉంటామో చెప్పలేమండి. స్వామి మనకి అవకాశం ఇచ్చినప్పుడు, ఉన్నంతలో అవకాశం ఉన్నప్పుడు మనం చేయాల్సినవి చేయడమే మంచిదని నా అభిప్రాయం అండి.
అలా కృష్ణుడికి ఈరోజు నేను ఫొటోస్ వీడియోస్ వీడియో పెడతాను చూడండి. నేను ఎలా చేశానో మీ అందరూ చెప్పండి. నాకు తెలిసిన విధంగా నాకు తోచిన విధంగా చేశానండి. స్వామి పాదాలు వేయలేకపోయానండి, అంటే నాకు రావండి వేయడం ఆ పాదాలు తప్ప. పైగా ఏంటంటే మాది వైట్ మూలన్నీ ఇందులో కలిసిపోతుందని చెప్పి అది ఫ్రంట్ ఉన్నాయి, కానీ మా అన్నయ్య ఇంట్లో ఇందులో కలిసిపోతుందని చిన్న వెనకడుగు వేసానండి. అందువల్ల ఒక ఆలోచన నాకైతే రాదండి. ఆ ఫ్రంట్ల ద్వారా వేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా అవ్వలేదు, అలా అయింది. నా ఆలోచన అలా ఆలోచించాను, కానీ చేశానండి. ఏదో అలా నాకు తో తోచిన విధంగా చేశాను. చాలా బాగా చేశానని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు బాగా చేసామనుకుంటాం కదండి. చూసిన మీ అందరికీ తెలియాలి. స్వామివారికి నాకు తోచిన విధంగా నైవేద్యాలు అవి పెట్టుకున్నానండి. స్వామికి తులసిమాల వేసాను. అలా కీర్తించుకున్నామండి స్వామిని. శ్రీకృష్ణ అష్టోత్తరం చేశానండి. తర్వాత ఉదయాన్నే అయితే ఆ అష్టోత్తరం ఒక చిన్న రెండు బాటలతో ఇంకా అవన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోయింది. అంటే నిత్య పూజ ఉంటుంది కదండి, శ్రావణ మాసం కదా. నిత్య పూజ చేసిన తర్వాత ఈ మళ్ళీ స్వామివారికి పాలకాయలు పాలకాయలు అంటాం కదండి, అవి అప్పాలు అవి వండుకొని మళ్ళీ అటుకులు పాయసం పరమాన్నం వండి పానకం కలుపుకొని అన్నీ మళ్ళీ స్వామికి సర్దుకొని తర్వాత మళ్ళీ చేసుకున్నాం కదండి. అందువల్ల శరీరం కొంచెమే సహకరించింది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ పునఃపూజ చేసి స్వామివారికి మళ్ళీ పాలు పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ పెట్టి అప్పుడు ఏదో నాకు తోచినవి నాకు తెలిసినవి కొంచెం పాడుకున్నానండి స్వామికి. అలా నేను కృష్ణాష్టమి వేడుక చేసుకున్నానండి. నా కృష్ణాష్టమి వేడుక నేను ఎలా చేశానో చూసి మీ అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.